ఏలూరు జిల్లాలో సార్వత్రిక ఎన్నికలు ముగిసి ఈవీఎం వీవీప్యాట్ల భద్రపరిచిన సర్ సిఆర్ రెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్లో స్ట్రాంగ్ రూమ్ ప్రాంతాలను శనివారం జిల్లా ఎన్నికల అధికారి జిల్లా కలెక్టర్ వే ప్రసన్న వెంకటేష్, జిల్లా ఎస్పీ డి మేరీ ప్రశాంతి ఆకస్మికంగా తనిఖీ చేసి భద్రతాపరమైన అంశాల్లో సిబ్బందికి తగిన సూచనలు, సలహాలు మరియు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా సంబంధిత లాగ్ బుక్ లో కలెక్టర్, ఎస్పీ సంతకాలు చేశారు. స్ట్రాంగ్ రూమ్ల వద్ద పటిష్ట భద్రతా విషయంలో ఈవీఎంలు, వీవీప్యాట్స్ సురక్షిత తదితర అంశాలపై జిల్లా ఎస్పీతో కలిసి కార్యాచరణ రూపొందించామని తెలిపారు. ఏలూరు జిల్లాకు చెందిన ఏడు అసెంబ్లీ ఏలూరు పార్లమెంట్ నియోజకవర్గాలకు సంబంధించి పోలింగ్ అయిన ballot units, control units, VVPATs అత్యంత జాగ్రత్తగా భద్రపరచడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా S P D Mary Prashanti C R R engineering కళాశాలలో ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూమ్ వద్ద విధి నిర్వహణలో ఉన్న సిబ్బందితో మాట్లాడారు. స్ట్రాంగ్ రూమ్ వద్ద అప్రమత్తతో విధులు నిర్వహించాలని తెలిపారు. స్ట్రాంగ్ రూమ్ ప్రాంతాలలో మూడు అంచెల భద్రతను ఏర్పాటు చేసి సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేసినట్లు, స్ట్రాంగ్ రూమ్ చుట్టుప్రక్కల వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉందని, ప్రజలు ఎవరు కూడా సదరు కాలేజీ చుట్టుప్రక్కల సంచరించరాదని తెలిపారు.
వాళ్ళు మనం సీలింగ్ వేసినప్పుడే వాళ్ళ ఫోన్లో వీడియో తీసేస్తున్నారు. అయినా మీరు ఒకసారి అవును, అది ఓవరాల్గా అంటే ఇంతకుముందు ఎవరు చేశారో వాళ్ళు కంటిన్యూ చేసుకుంటే సరిపోయేది కదా. కొత్తగా మన స్టాఫ్ ఇంతకుముందు ఎవరు పని చేశారో కంటిన్యూ చేశారు.
వాళ్ళని సేమ్ కంటిన్యూ అవ్వమంటే సరిపోతుంది.
सर మీరు ఇది थोड़ा फोन में रिकॉर्ड कर लेना जो भी।
బయట ఉంచాలి, లోపల
అదే అదే బుక్లో
ఇది పోస్టల్ ఫస్ట్ ఇక్కడ స్టార్ట్ అవుతుంది.
ఏలూరు జిల్లాలో ఉపాధి హామీ కూలీలకు పే స్లిప్లను ఇవ్వాలని, పనుల వద్ద కనీస సౌకర్యాలు కల్పించాలని, ప్రతి ఉపాధి హామీ కూలీ కుటుంబానికి సంవత్సరానికి రెండు వందల రోజుల పనులు కల్పించి రోజుకు కనీస వేతనం ఆరు వందల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం ఆధ్వర్యంలో ఉంగుటూరు మండలం కైకరంలోని నంది భవానీ చెరువు ఉపాధి హామీ పనుల వద్ద నిరసన కార్యక్రమం శనివారం నిర్వహించారు. ముందుగా రైతు సంఘం, కౌలు రైతుల సంఘం నాయకులు ఉపాధి హామీ పనుల్ని పరిశీలించి కూలీల సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. అనంతరం కూలీల సమస్యలపై నినాదాలు చేస్తూ నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేసేందుకు నిధులు తగ్గించి కేంద్ర ప్రభుత్వం కుట్ర చేస్తుందని విమర్శించారు. పనులు, వేతనాలు సకాలంలో చెల్లించకపోవడం వలన కూలీలు ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రతి వారానికి వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేశారు.
కల్పించాలి ఉపాధి హామీ పనులు అందరికీ. వంద రోజుల పని, చేసిన పనికి డబ్బులు వెంటనే, చేసిన పనికి డబ్బులు వెంటనే, చేసిన పనికి డబ్బులు వెంటనే, చేసిన పనికి డబ్బులు వెంటనే ఇవ్వాలి. మంచినీళ్లు, మజ్జిగ, మంచినీళ్లు, మజ్జిగ, మంచినీళ్లు, పనిముట్లు, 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 పే స్లిప్లు, పే స్లిప్లు, పే స్లిప్లు, వంద రోజుల పని, వంద రోజుల పని, కనీస వేతనం ఆరు వందలు, రెండు వందల రోజుల పనులు, రెండు వందల రోజుల పనులు, ఆదుకోవాలి ఉపాధి హామీ కూలీలను, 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 ఉపాధి హామీ కూలీలను. కె శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు కైకరంలో జరుగుతున్న ఉపాధి హామీ పనుల్ని మేము రైతు సంఘంగా పరిశీలించడం జరిగింది. అయితే ఇక్కడ చూస్తా ఉంటే పనులకు సంబంధించిన కనీస సౌకర్యాలు ఇక్కడ ఏమీ కల్పించిన పరిస్థితి కనబడట్లేదు. మజ్జిగ, మంచినీళ్ళు లేవు, టెంట్లు అందుబాటులో లేవు, మెడికల్ కిట్లు లేవు. అయితే పనులు అయితే చేస్తున్నారు తప్ప వంద రోజులు పనులు కల్పించట్లేదు. కేవలం మూడు వారాలు, నాలుగు వారాలు మాత్రమే పనులు కల్పిస్తా ఉన్నారు. దీనివల్ల పెద్దగా ఉపయోగం జరగట్లేదు. కూలీ కూడా తక్కువ వస్తా ఉన్నది. కాబట్టి ఉపాధి హామీ కూలీలకి రెండు వందల రోజులు పనులు కల్పించి కనీస వేతనం ఆరు వందల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మేము రైతు సంఘంగా, కౌలు రైతు సంఘంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా ఉపాధి కూలీలకి కనీస సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఏలూరు జిల్లాలోని ఏలూరు నగరంలో పంతొమ్మిదో తేదీన పశ్చిమ గోదావరి జిల్లా రచయితల సంఘం ఆధ్వర్యంలో నాలుగో వార్షికోత్సవం జరుగుతున్న సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా వివిధ రంగాల్లో విశిష్ట ప్రతిభ కనపరిచిన నలుగురు ప్రముఖులకి స్మారక పురస్కారాలను ఎంపిక చేయడం జరిగింది. ఇందులో ప్రముఖంగా ఏలూరు నగరాలు చెందిన ప్రముఖ సాహితీవేత్త బీకేఎస్ ఆర్ఐఎన్ఆర్ కు తొలి చరిత్రకారుడు కావలి బొర్రయ్య స్మారక పురస్కారానికి ఎంపిక చేశారు. ఈ సందర్భంగా అయ్యంగారు సిటీ న్యూస్ ఛానల్ తో అనుభవాలను పంచుకున్నారు.
ఏలూరు జిల్లాలో రేపు అనగా పంతొమ్మిదవ తేదీన పశ్చిమ గోదావరి జిల్లా రైతుల సంఘం ఆధ్వర్యంలో నాలుగో వార్షికోత్సవం జరుగుతుంది. ఈ సందర్భంగా పలువురు ప్రముఖులను రచయితల సంఘం సన్మాన గ్రహీతలుగా ఎంపిక చేసింది. ఇందులో కావలి బొర్రయ్య అవార్డు గ్రహీత కింద బీకేఎస్ఆర్ అయ్యంగారిని ఎంపిక చేశారు. అదేవిధంగా రసరాజు గారిని, విజయ్ కుమార్ గారిని కూడా పలు రంగాల్లో విశిష్టమైనటువంటి వ్యక్తుల గురించి మరి ఎంపిక చేశారు. ఈ సందర్భంగా ఈ అయ్యంగారు మనతో ఉన్నారు. సిటీ న్యూస్ ఛానల్తో ఆయన మాట్లాడతారు. చెప్పండి సార్, ఈ అవార్డు సందర్భంగా మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు ప్రస్తుతానికి?
ఇది చాలా గొప్ప అదృష్టం అండి ఇది. ఎందుకంటే కావలి బొర్రయ్య పురస్కారం అంటే ఇది సామాన్యమైన విషయం కాదు. కావలి బొర్రయ్య అంటే ఆయన పద్దెనిమిదవ శతాబ్దానికి సంబంధించిన మహానుభావుడైన ఆయన గురించి ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో ఇప్పుడున్న జనరేషన్స్కి మా మన ముందు జనరేషన్స్ కూడా చాలామందికి తెలియదు. కానీ ఆయన గురించి చెప్పాలంటే ఆయన తొలి తెలుగు శాసన పఠిత అంటే ఏమిటంటే, ఇప్పుడు మనం ఆలయాల్లో అనేక శాసనాలు చూస్తున్నాం. ఈ శాసనాలన్నీ కూడా మనకి మనకి కామన్ ఎరా కామన్ ఎరా మనకి జీరో నుంచి లెక్క పెడితే థర్డ్ సెంచరీ నుంచి కూడా అనేక శాసనాలు మనకి ఆలయాల్లో కానీ, కొండల మీద కానీ, గుట్టల మీద కానీ అనేక రకరకాల ఇన్స్క్రిప్షన్స్ ఉంటాయి. తెలుగు ఉంటాయి, కన్నడ ఉంటాయి. ఈ శాసనాలు ఏమిటో ఎవరికి అర్థమయ్యేది కాదు. ఈ శాసనాల గురించి ఎవరికి ఏమీ తెలియదు. అటువంటి నేపథ్యంలో మెకంజీ మెకంజీ అప్పుడు బ్రిటిష్ టైంలో మెకంజీకి ఈ శాసనాలు ఏమిటి అని చెప్పి వీటి గురించి తెలుసుకోవాలనే కుతూహలం కలగడంతో ఆయన సెర్చ్ చేసినప్పుడు ఈయన మంచి పండితుడు, ఈయన కావలి బొర్రయ్య గారు అన్న ఆయన మంచి జ్ఞాని, ఈయన తారసపడ్డారు. పడినప్పుడు ఈయన్ని రైట్ హ్యాండ్ కింద వారు తీసుకోవటం, తీసుకుని ఈ శాసనాలను ఏమిటంటే వారు ఆ శాసనాన్ని ఫస్ట్ టైము శాసనాన్ని పఠించారు. ఆయన ఆ శాసనాన్ని పఠించాక ఆ శాసన విశేషాలు చెప్పాక మెకంజీకి చాలా ఇంట్రెస్ట్ కలిగింది. ఇప్పుడు అనేక శాసనాలు ఉన్నాయి కదా, ఇన్స్క్రిప్షన్స్, వాటిని అన్నింటినీ కూడా <clears throat> చదివి మనం గ్రంథస్థం చేసి చేస్తే బాగుంటుందని చెప్పి ఆ తర్వాత మెకంజీ తయారు చేసిన కైఫియత్తులు అంటే ఏ గ్రామానికి ఆ గ్రామం, ఏ పట్టణానికి ఆ పట్టణానికి సంబంధించిన చరిత్రలని మెకంజీ కైఫియత్తులు ఆయన మెకంజీ పీరియడ్లో తయారు చేసిన వాటి అన్నిటికీ కూడా మూల స్తంభాలుగా నిలిచిన కావలి బొర్రయ్య సోదరులు వీళ్ళు చాలా గ్రేటెస్ట్ వర్క్ చేశారు. వాళ్ళు <clears throat> చాలా గొప్ప గొప్ప వర్క్స్ చేశారు. అసలు అనేక సందర్భాల్లో డిస్ట్రక్షన్ అయిపోవటానికి అమరావతికి సంబంధించిన స్తూపాలు కూడా డిస్ట్రక్షన్ అయిపోయేందుకు ఉన్న స్తూపాలను కూడా వాళ్ళు పరిరక్షించడంలో ప్రధాన భూమిక వహించారు. ఈ శాసనాలన్నింటినీ కాపాడటంలో భాగంగా ఆయన అప్పుడు అంత చిన్న వయసులోనే ఆయన అనేక భాషల్లో మహాపండితుడయ్యాడు. ఆయన తెలుగు, తమిళ, కన్నడ, పార్సీ భాషలన్నింటిలో కూడా ఆయన మహాపండితుడుగా ఆయన ఉన్న వ్యక్తిని
ఏలూరు జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన ద్వారకా తిరుమలలో చిన్న తిరుమలేశుడు పెండ్లి కుమారుడిగా ముస్తాబయ్యారు. శ్రీదేవి భూదేవిల్ని నుదుటిన కళ్యాణ తిలకం, బుగ్గన చుక్కలతో పెండ్లి కుమార్తెలుగా ముస్తాబయ్యారు. ఈ అద్భుత రమణీయ దృశ్యం ద్వారకా తిరుమల దివ్యక్షేత్రంలో ఉదయం ఆవిష్కృతమైంది. వైఖానస ఆగమ రీతిలో పాంచహ్నిక దీక్షతో శ్రీవారి బ్రహ్మోత్సవాలు ప్రాంగణంలో ఘనంగా ప్రారంభమయ్యాయి. అర్చకులు, పండితులు, సిబ్బందితో ఆలయ సీఓ వేండ్ర త్రినాథరావు ఈ వేడుకల్లో పాల్గొనడం జరిగింది. మండపంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక వేదికను మామిడి తోరణాలు, పరిసరాలను శోభాయమానంగా తీర్చిదిద్దటం జరిగింది. వేద మంత్రోత్సరణతో స్వామివార్లు అమ్మవారు కొలువే ఉన్న వివాహాన్ని కళ్యాణ వేదిక వద్దకు తీసుకువచ్చారు. ఆ తర్వాత విశేష పూజాధికారాలను జరిపించారు. అనంతరం స్వామివారిని పెండ్లి కుమారునిగాను, అమ్మవార్లను పెండ్లి కుమార్తెగాను అర్చకులు తమ వేద మంత్రోత్సరణతో తీర్చిదిద్దారు. మేళ తాళాలు, మంగళ వాయిద్యాల నడుమ జరిగిన ఈ వేడుక చూపరుల్ని పరవశింపజేసింది. బాపట్ల జిల్లా చీరాల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆమంచి కృష్ణమోహన్ పై ఎన్నికల రోజున వైసీపీ కార్యకర్తలు చేసిన దాడిని ఖండిస్తూ ఆ పార్టీ నాయకులు, ప్రజా సంఘాలు ఎన్నికల కమిషన్ కి ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడారు. ఎన్నికల రోజున కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆమంచి కృష్ణమోహన్ పై వైసీపీ అభ్యర్థి కరణం వెంకటేష్ బాబు అనుచరులు దాడి చేసిన కారు అద్దాలు పగలగొట్టారని ఆరోపించారు. ఎక్కడో అద్దంకి నుంచి వచ్చిన కరణం అనుచరులు ఆయనపై దాడికి పాల్పడ్డారు. ఎన్నికల ముందు నలభై ఎనిమిది గంటల లోపల స్థానికులు కాని వారు ఉండటానికి వీలు లేదు, కానీ ఈ నిబంధన పాటించలేదు. అంతేకాకుండా కరణం వెంకటేష్ అనుచరులు వచ్చిన కార్లను రాళ్లు, కర్రలు, ఇనుప రాడ్లు ఉన్నాయి. పోలీసులకు ఇవి కనపడకపోవటం గమనార్హం. అంతేకాకుండా మున్సిపల్ మాజీ కౌన్సిలర్ సాయి ఇంటికి వెళ్లి అసభ్య పదజాలంతో దూషిస్తూ బెదిరించారు. జిల్లా ఎన్నికల అధికారిని, రాష్ట్ర ఎన్నికల అధికారికి కరణం వెంకటేష్ బాబుకు రాతపూర్వకంగా ఫిర్యాదు చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాచవరపు జూనియర్ పేర్ల బుజ్జిరాజు, కోడె దాసు, నీలం శామ్యూల్, మోజేషు, మల్లెల బుల్లిబాబు తదితరులు పాల్గొన్నారు.
చీరాల నియోజకవర్గంలో పదమూడవ తారీఖు జరిగిన ఎలక్షన్లో ఆమంచి కృష్ణమోహన్ గారు కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబడటం జరిగింది. అయితే వైఎస్ఆర్ పార్టీ నుంచి కరణం వెంకటేష్ బాబు నిలబడ్డాడు. కరణం వెంకటేష్ బాబు తెలుగుదేశం పార్టీ నుంచి ఎంఎం కొండయ్య నిలబడటం జరిగింది. అయితే ఆమంచి కృష్ణమోహన్ గారు స్థానికుడైనందువల్ల చీరాల ప్రజానీకం బ్రహ్మరథం పడుతూ ఉంటే అది చూసి ఓర్చుకోలేని కరణం వెంకటేష్ బాబు అద్దంకి నుంచి రౌడీలను తీసుకొచ్చి ఒక పది మందిని కారుల్లో కర్రలు పెట్టి ఆమంచి కృష్ణమోహన్ గారు వార్డుల్లో తిరుగుతూ ఉంటే వెంటబడి మరి ఈ ఏడో వార్డులో ఆయన ఓట్లు సరళి చూస్తూ ఉంటే కర్రలతో ఆయన వెహికల్స్ అన్నీ కూడా ధ్వంసం చేయడం జరిగింది. ఇదే విషయాన్ని మరి స్థానికంగా ఉన్న పోలీసులకు కంప్లైంట్ ఇస్తే పోలీసులు ఎలా మాత్రం పట్టించుకో పట్టించుకోకపోగా చీరాల్లో కాంగ్రెస్ పార్టీకి ఎవరైతే ఓటు పక్కన తిరిగారో మరి వాళ్ళ పక్కన అందరమైన ప్రతి వార్డులో ఒక ఇరవై మంది కుర్రోళ్ళను ఎన్నుకొని వాళ్ళందరమైన పోలీసులు తప్పుడు కేసులు పెట్టడం జరుగుతూ ఉంది. వాస్తవంగా కాంగ్రెస్ పార్టీ తిరిగినటువంటి చాలామంది కుర్రోళ్ళకి దెబ్బలు తగిలి తలకాయలు పగిలి హాస్పిటల్లో జాయిన్ అయితే.
చీరాల నియోజకవర్గం నుంచి మరి చూసుకుంటే గత రెండు రోజుల నుంచి నియోజకవర్గంలో ఎంత అల్లు కొల్లారంగా మరి బయట వ్యక్తులను తీసుకొని వచ్చి బయట వ్యక్తులను తీసుకొని వచ్చి ఇక్కడ స్థానికంగా ఉన్న ఓటర్స్ని, స్థానికంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ లీడర్స్ని బెదిరించి తప్పుడు కేసులు పెడుతూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు చీరాల నియోజకవర్గం ఎమ్మెల్యే అయినటువంటి కల్లా కరణం బలరామకృష్ణమూర్తి గారు. వారి తనయుడు మరి ఇప్పుడు అభ్యర్థిగా ఉన్నాడు. వీరిరువురు కూడా ఓటర్ దగ్గర ఒక మంచి అభిప్రాయం లేక వీళ్ళు అక్కడున్న నాయకుల మీద, అక్కడున్న ఓటర్స్ మీద భయభ్రాంతులకి పోలీసుల్ని పోలీస్ అడ్డం పెట్టుకొని వాళ్ళు చేస్తున్న యొక్క విధానాన్ని మేము చీరాల నియోజకవర్గం నుంచి ఖండిస్తున్నాము. దయచేసి అయ్యా, మీరు మొన్న కూడా మీకు చెప్పడం జరిగింది, ఒక ప్రశాంతమైన చీరాలని పాడు చేస్తుంది మీరే. కాబట్టి మీరు మీకు అండ
చీరాల్లో అనేకమైన సంఘటనలు జరిగినాయి. ఎలక్షన్ కమిషన్ రూల్స్కి కోడ్ ఉన్నప్పుడు కోడ్కు వ్యతిరేకంగా, ఎలక్షన్ ప్రొసీజర్కి వ్యతిరేకంగా అనేకమైన సంఘటనలు జరిగినాయి. కృష్ణమోహన్ గారి మీద ఏడో వార్డులో అటాక్ చేయటం, బయట నుంచి వ్యక్తులు, స్థానికం కాని వాళ్ళు ఎలక్షన్ రూల్స్కి వ్యతిరేకంగా మారణాయుధాలు పెట్టుకొని యథాచతిగా చీరాల్లో తిరుగుతూ ఉంటే పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఎలక్షన్ కమిషన్ కానీ ఏం చేస్తుందని ఒక ప్రశ్న చీరాల నుంచి అడుగుతున్నాం. ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు ఖచ్చితంగా మరి ఇటువంటి ఇటువంటి చర్యలు చేసినప్పుడు ప్రభుత్వం కానీ, ప్రభుత్వం మరి ఎలక్షన్ కమిషన్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ నిష్పక్షపాతంగా చేయాల్సిన పరిస్థితుల్లో వాళ్ళు నిష్పక్షపాతంగా కాకుండా ఒక సైకో ఫ్యాన్స్ లాగా రూల్స్ని వయలేట్ చేస్తూ.
Saint Ann's College of Engineering and Technology చీరాలలో A P engineering common entrance test పరీక్షలు ఈ నెల పదహారు నుంచి నిర్వహిస్తున్నట్లు కళాశాల సెక్రటరీ వనామ రామకృష్ణరావు తెలిపారు. Andhra Pradesh State Council of Higher Education వారి ఆధ్వర్యంలో జేఎన్టీయూ కాకినాడ వారి పర్యవేక్షణలో నిర్వహిస్తున్న ఇంజనీరింగ్ కామన్ ఎంట్రన్స్ టెస్ట్ రెండు వేల ఇరవై నాలుగు కళాశాలలో టీసీఎస్ అయాన్ సెంటర్ నందు ఈ నెల పదహారు నుంచి ఇరవై మూడో తేదీ వరకు కళాశాలలో నిర్వహిస్తున్నట్లు కళాశాల principal doctor K Jagadish Babu తెలిపారు. ఈ రోజు రెండు వందల పదమూడు మందికి గాను రెండు వందల మంది అభ్యర్థులు హాజరైనట్లు తెలియజేశారు. Saint Ann's College of Engineering and Technology చీరాలలో common university entrance test పరీక్షలు శనివారం విజయవంతంగా ముగిసినట్లు కళాశాల సెక్రటరీ వనమ రామకృష్ణరావు తెలిపారు. నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ వారి ఆధ్వర్యంలో జాతీయ స్థాయిలో యూనివర్సిటీలోని వివిధ కోర్సులలో ప్రవేశాల కొరకు నిర్వహిస్తున్న కామన్ ఎంట్రన్స్ టెస్ట్ రెండు వేల ఇరవై నాలుగు కళాశాలలో ఆన్లైన్ లో ఈ నెల పదిహేను నుంచి పద్దెనిమిదో తేదీ వరకు కళాశాలలో విజయవంతంగా నిర్వహించినట్లు కళాశాల principal doctor K Jagadish Babu తెలిపారు. బాపట్ల జిల్లా చెరుకుపల్లి మండలం ఈ రోజు భాస్కర్ థియేటర్ కు అక్కడ వారు ఇక్కడ ఉన్నారు అనే టైటిల్ తో నూతన cinema director Vikram cinema theatre వద్దకు సందర్శించారు. నూతన డైరెక్టర్ విక్రమ్ మాట్లాడుతూ ఈ చిత్రాన్ని నూతన నటీనటులతో నిర్మించామంటూ చిత్రం చాలా బాగా వచ్చిందని, కుటుంబ సమేతంగా చూడదగ్గ చిత్రం అని తెలిపారు. ఈ చిత్రంలో పొన్నూరు వాస్తవ్యులు ఎస్ఐ పాత్ర చాలా అద్భుతంగా నటించారని తెలిపారు. అలాగే ఈ సినిమాలో గూడవల్లి వాస్తవ్యులు కూడా మాయల పకీరు పాత్రను చాలా అద్భుతంగా వహించారని తెలిపారు. ప్రతి సినిమా థియేటర్ ను సందర్శిస్తూ ఈ విజయయాత్ర విశాఖపట్నం వరకు ప్రతి థియేటర్ ని సందర్శిస్తామంటూ ఆయన వ్యాఖ్యానించారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు లక్ష్మణ్, మాది గూడవల్లి. విక్రమ్ గారు నాకు బాగా పరిచయము గత కొన్ని సంవత్సరాల నుంచి. కల్లో కూడా అనుకోలేదు సినిమాలో ఎట్లా ఆఫర్ వస్తుంది యాక్ట్ చేస్తామని. నాకు ఇలాంటి అవకాశం ఇచ్చిన విక్రమ్ గారికి చాలా రుణపడి ఉంటాను సార్. మీకు ఈ చిన్న చిన్న సినిమాలని మీరు ఆదరిస్తే మంచి మంచి ఇంకా మంచి సినిమాలు తీసే అవకాశం ఉంటుంది డైరెక్టర్ గారికి. మంచి సినిమా చాలా బాగా వచ్చింది. ఒకసారి మీరు అందరూ దయచేసి ఒకసారి చూడండి సమయం చూసుకుని. ఓకే, thank you అండి.
ఈ సినిమాలో ఈయన ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్ చేశారు. ఈయన పేరు పిల్లి విజయ్ కుమార్, పొన్నూరులో అడ్వకేట్గా వర్క్ చేస్తారు. ఈ సినిమాలో ఒక ఎస్ఐ క్యారెక్టర్ చేశారు, ఫుల్ లెంగ్త్ క్యారెక్టర్ అనమాట చేశారు. చాలా అద్భుతంగా చేశారు. సో ఈయన్ని కూడా మేము పొన్నూరులో సన్మానించాము, చాలా బాగా చేశారని చెప్పి. ఇట్లా కొత్త ఆర్టిస్ట్ వీళ్ళకి నటన ఈ సినిమాతోనే స్టార్ట్ అనమాట. జీవించారు, చాలా సీనియారిటీ ఉన్న నటులుగా చేశారు. చాలా నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను అనమాట వీళ్ళ నటన చూసి. Okay, thank you very much.
అందరికీ నమస్కారం. నా పేరు విజయ్ కుమార్, మాది నేటివ్ పొన్నూరు. నేను చిన్నప్పటి నుంచి వాళ్ళ సినిమాలు చూసి వీళ్ళ సినిమాలు చూసి నేను వాళ్ళకి విజిల్ చేసి వీళ్ళకి విజిల్ చేసి కాగితాలు చించి నిద్రలు మానుకొని ఫ్లెక్సీలు కట్టి ఎన్నో బ్యానర్లు కట్టి ఎంతో చేశాము. కానీ మొట్టమొదటిసారి మా చిత్రానికి మేము విజిల్ చేసుకుని మేము క్లాప్స్ కొట్టుకుని మేము ఆనందపడే అవకాశాన్ని మా మెగా డైరెక్టర్ మా విక్రమ్ గారి ద్వారా మేము ఎండి తెరకు పరిచయం అవటం మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాం. అదేవిధంగా నాతో సహానటుడు మా లక్ష్మణ్ కూడా ఇక్కడ లోకల్ గూడవల్లి, అతను గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినప్పటికీ.
విజ్కి బ్యానర్ మీద అక్కడ వారు ఇక్కడ ఉన్నారనే సినిమా తీసాము. ఇది నేనే డైరెక్ట్ చేశాను, ప్రొడ్యూసర్ నేనే, డైరెక్టర్ నేనే. దీంట్లో అందరూ కొత్త వాళ్ళు నటించారు. ఈ సినిమాలో ఈ లక్ష్మణ్ గారు ఒక క్యారెక్టర్ చేశారు. ఈయన ఈ లోకల్. ఇట్లా కొత్త వాళ్ళు క్యారెక్టర్ చేయటము, సీనియారిటీ అసలు అవన్నీ పట్టించుకోకుండా కొత్తగా అనమాట చేసి అద్భుతంగా స్క్రీన్ మీద చూపించారు వీళ్ళు వీళ్ళ నటనని. అది చూసి నేను హ్యాపీ ఫీల్ అయ్యి ప్రతి నటుడిని సన్మానించాలనుకొని రూట్ మ్యాప్ స్కెచ్ చేశాను. దాంట్లో భాగంగా లక్ష్మణ్ గారు ఈయన్ని సన్మానించడానికి చెరుకుపల్లి థియేటర్కి వచ్చాను. థియేటర్ చూశాను, బాగుంది, సౌండ్ సిస్టమ్ అదంతా చాలా బాగుంది, క్వాలిటీగా ఉంది. అట్లాగే ఈయన్ని సన్మానించాము. మీరు కూడా చిన్న
మాచర్ల మండలం విజయపురి సౌత్లో త్రాగునీరు, విద్యుత్ సమస్యలు పరిష్కరించాలని సిఎన్బి కార్యాలయం ఎదుట స్థానికులు శుక్రవారం ధర్నా చేపట్టారు. ముందుగా స్థానిక విద్యుత్ సబ్ స్టేషన్ వద్ద ధర్నా చేపట్టిన అనంతరం సిఎన్బి ఆఫీస్ వద్ద ధర్నా చేపట్టారు. స్థానికులు మాట్లాడుతూ విద్యుత్, త్రాగునీటి సమస్యలపై అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవటం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారులు తక్షణమే సమస్యను పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
ఎన్ని రోజుల నుంచి రావట్లేదు నీళ్ళు మీకు?
కరెంట్ కరెంట్ కరెంటు కరెంటు వారం నుంచి
నీళ్ళు ఎన్ని రో
మార్కెట్కే మళ్ళీ ఆ ఇబ్బంది అంతా.
ఎన్ని రోజుల నుంచి రావట్లేదు?
కరెంటు పది రోజుల నుంచి లేదు.
పది రోజుల నుంచి. కరెంటు
నీళ్ళు అయితే మటుకు నెల రోజుల నుంచి ఇబ్బంది పడుతున్నారండి. నీళ్ళు అయితే నెల రోజుల నుంచి ఇబ్బంది పెడుతున్నారు. కరెంట్ అయితే మటుకు పది రోజుల నుంచి చాలా హింసిస్తున్నారు.
అసలు లేదు కరెంట్,
అసలు లేదు. ఒక పేజ్ వస్తుంది, ఒక పేజ్ పోతుంది, రెండు పేజ్ తీసేస్తున్నాడు. అది డిమ్ము, ఫ్యాన్ రేట్ లేదు. ఏంటి
కలిసారా సార్ని? కలిసారా డి గారిని?
సార్ లేరు, మొత్తం తాళాలు వేసి ఉన్నాయి.
ఇంకా రాలేదు సార్ వాళ్ళు వచ్చినాక కలుద్దామనే ఉన్నాం.
ఆఫీస్ ముందే కూర్చుందాం, ధర్నా చేద్దామని. ఏంటి ధర్నా చేద్దామని కూర్చున్నామండి. అది
చాలా ఇబ్బంది పడుతున్నాం. ఈ గవర్నమెంట్ దయాదాచి మాకు కరెంటు వదిలి, మాకు మంచినీళ్ళు వదిలి, మేము అదే వేడుకుంటున్నాము. అయ్యా దండం పెట్టి చెప్తున్నాము. పిల్లలు, పెద్దలు, పెద్ద ముసలి మొత్తం ఇబ్బంది పడుతున్నారు. చీకటి వచ్చింది అనుకో, ఆ చీకటికి ఏమైపోతుంది? పగలన్నా కాదు, రేయి
మూడు వందలు ఏంది అంకుల్, నాలుగు వందలు ఉంటాయి.
అసలు లేదు. పది పదిహేను రోజుల నుంచి డౌన్ మార్కెట్కే, డౌన్ మార్కెట్కే. ఈ డౌన్ మార్కెట్ అవస్థ అంతంత అవస్థ కాదు. ఏనాడు జరగని జరగని విషయం జరుగుతుంది
అసలు. కరెంట్ లేక చాలా ఇబ్బంది పడుతున్నాం డౌన్ మార్కెట్ మొత్తం. ఏంటి అలాగనే నీళ్లు ప్రతిరోజు వచ్చి నీళ్లు ఈ రెండు నెలల నుంచి అయితే మటుకి పది రోజులు ఒకసారి నీళ్లు వదులుతున్నారు. మంచినీళ్ళు తాగడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉన్నది. ఈ డౌన్ గారి మార్కెట్ మొత్తం అంతా చాలా ఇబ్బంది పడుతున్నారు నీళ్ళకి, కరెంటుకి. అరగంట ఇస్తున్నారు నీళ్ళు ఇచ్చినప్పుడు సరే కానీ పది రోజులకు ఒకసారి ఇచ్చిన అరగంట నీళ్ళు ఇస్తున్నారు. తర్వాత మళ్ళీ ఒక వారం రోజులు నీళ్ళు ఇవ్వట్లేదు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.